హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం చేస్తున్నందుకు పర్యావరణాన్ని కాపాడడంలో నేను చేసే సేవలకి గుర్తించి ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబునాయుడు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అయితే జరిగిందండి. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మెమరబుల్ డే అండి నిజంగా నాకు. ఇదంతా కూడా నేను ఎవరిదో గుర్తిస్తారని చేయలేదండి, పర్సనల్ సాటిస్ఫాక్షన్ కోసం చేశాను. కానీ నా సేవల్ని స్వచ్ఛంద్ర కార్పొరేషన్ వాళ్ళు ఈ ఛానల్ ద్వారా చూసి అసలు చాలా బాగా చేస్తున్నారని, ఆవిడ ఎక్కడున్నారో కనుక్కోమని అడ్రస్ సెక్రటేరియట్ నుంచి ఫోన్ వచ్చిందంటండి. వాళ్ళు చాలా సెర్చ్ చేశారంట. నేను అడ్రస్ ఏం పెట్టలేదండి వీడియోలో. అందు గురించి తొర్రేడు ఏదో బ్యానర్ కనిపిస్తుందని ఆ నెంబర్ చూసుకుని నెంబర్ నాకు కాల్ చేసినా నేను దుబాయ్లో ఉన్నానండి ఆ టైంలో, టూర్లోను రావడానికి అక్కడ ఫోను కాంటాక్ట్ అవ్వలేదు నాకు. సో వాళ్ళు తొర్రేడు వెళ్ళి అక్కడ కనుక్కొని మళ్ళీ రాయల్ పెవిలియన్కి వచ్చి మా అపార్ట్మెంట్కి వచ్చి అడిగారంట. నేను ఇక్కడ లేనని మళ్ళీ మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి నన్ను దుబాయ్లో ఉన్నప్పుడు కాంటాక్ట్ చేశారండి. మీకు ఇలా అవార్డు వచ్చింది, రావాలి, మీరు మాట్లాడకుండా రావాలని చెప్పారండి. వెళ్ళాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా బాగా మాట్లాడారు. ఏం చేసామని అడిగారు. డిగ్రీ బీకామ్ అంటే ఏపీ అడ్వైజర్ కింద చేస్తావా అన్నారు. చేస్తానని చెప్పానండి. ఆ విధంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్లో నన్ను మాట్లాడడానికి రమ్మని ప్రతిజ్ఞ అయిపోయిన తర్వాత రమ్మన్నారండి. నేను వెళ్ళకపోతుంటే నా వెనకాల నుంచి నలుగురు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు. అంతా దొమ్మి కింద తోసేశారండి. ఆయన పాపం పోలీసుల్ని అలౌ చేయండి, అమ్మాయిని రానివ్వండి అన్నారు. అది ఎలా జరిగిందో ఏంటో, ఆయన ఎలా పిలిచారో చూడండి, కామెంట్ కూడా చెయ్యండి.
వనజ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వనజ గారు తొర్రేడు గ్రామ పంచాయతీ. ఆవిడ ప్లాస్టిక్ వినియోగం మీద విశిష్టమైన చైతన్యం కల్పించి ప్రజల్లో ఒక అవగాహనకి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆవిడ ఒక ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్. అదేవిధంగా ఎంతో రూరల్ ఏరియాస్లో ఎంతో అవేర్నెస్ క్రియేట్ చేశారు. ప్లాస్టిక్ వాడకం మీద ఎంతో అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది.
Thank you. అందరికీ నమస్కారాలు. చాలా ఆ అమ్మాయికి ఒక్కసారి మైక్ ఇవ్వండి. ఇటురామ్మా, నువ్వు ఒక్కటే ఒకసారి రా. అక్కడ ఇవ్వాలి మైక్. కాగితాలు. ఏ రాని అమ్మా, ఆ అమ్మాయిని రమ్మని. కాగితాలు ఇచ్చేవాళ్ళు ఈ పక్కన నేను తీసుకుంటాను. ఏ రాని అమ్మా, ఏ పోలీస్ రాని ఆ అమ్మాయిని.
ఆ విధంగా నన్ను వెళ్ళనివ్వలేదండి. నేను చాలామంది నా వెనక నుంచి నన్ను తోసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు లేడీస్. అలాగా మొత్తం మూగిపోవడంలో ఆయన లాస్ట్లో వెళ్ళేటప్పుడు అలా హ్యాండ్ ఇచ్చి నేను నీతో తర్వాత మాట్లాడతానని చెప్పి వెళ్ళారండి. తర్వాత ఏం